Hello, hi, welcome back to Madhavi's kitchen. Madhavi కిచెన్లో ఈరోజు ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అండి. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే, పెద్దవాళ్ళు ఆఫీస్ నుంచి రాగానే గర్మా గరం ఏదైనా స్నాక్, ఒక కప్పు కాఫీనో టీనో ఉంటే ఎంత బాగుంటుంది కదా. అలా ఈవినింగ్ స్నాక్స్ ఏం చేయాలని అందరికీ ప్రతిరోజు ఏం చేయాలి ప్రతిరోజు ఏం చేయాలని చాలా డౌట్స్ వస్తాయి. అందులో భాగంగా ఈరోజు నేను అరటికాయ, పచ్చి అరటికాయతో బజ్జీలు అనమాట. ఇది కామన్ స్నాకే, చాలా మందికి తెలిసిన ఐటమే, కానీ చాలా టేస్టీ టేస్టీ స్నాక్ అనమాట. ఎవర్ గ్రీన్, ఎప్పుడు చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇంకా వర్షాకాలం, శీతాకాలం ఇట్లాంటి టైంలలో చాలా బాగుంటుంది కదా. సో ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్ కింద మన అరటి పచ్చి అరటికాయలతో బజ్జీలు చేస్తున్నాను. చాలా సింపుల్ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దామా. ఇది శనగపిండి అనమాట. నేను కొంచెం ఆర్గానిక్ శనగపిండి తీసుకున్నాను. ఎవరైనా పచ్చి శనగపప్పుని చక్కగా మరాడించుకొని తెచ్చుకుంటే ఫ్రెష్ శనగపిండి అయితే ఇంకా సూపర్ అండి. అసలు ఆ పచ్చి శనగపప్పు అప్పటికప్పుడు మరాడిచ్చిన ఫ్లేవర్ ఉంటుంది కదా, అది సూపర్ అసలు. ఆ బజ్జీ టేస్ట్ మొత్తం ఆ పిండిలోనే ఉంటుంది కాబట్టి ఎవరైనా వీలైతే మాత్రం ఖచ్చితంగా అలాగా మన పచ్చి శనగపప్పు కొని మరాడించుకొని ఫ్రెష్గా అలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా దానికి కావాల్సినవి ఇవ్వండి. వాము, వాము మెయిన్ ఇంగ్రీడియంట్, ఉప్పు, కారం, పసుపు, కొంచెము మన సోడా అనమాట, వంట సోడా. ఎందుకంటే మన బజ్జీలు ఫ్లాట్గా లేకుండా కొంచెం ఉబ్బి బాగుంటుంది అనమాట. వంట సోడా వేస్తే కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసేసారంటే ఎక్కువ నూనె పీల్చేస్తుంది. సో కొంచెమే వేసుకోవాలన్నమాట. ఎంత వేయాలో చూపిస్తాను. సో ముందైతే మనము మన అరటికాయల్ని తొక్క తీసుకోవాలి. ఇలా ఎడ్జెస్ కట్ చేసి కొంచెం డీప్గానే తీయండి, ఎందుకంటే ఇది కొద్దిగా తొక్క కొంచెం గట్టిగా ఉంటుంది కదా అరటికాయ తొక్క, అందుకని పీలర్తో తీస్తే అవ్వదు ఇది, కొంచెం చాకుతోనే తీయాలి. ఇలా కొంచెం లోపలికి డీప్గా తీసేసుకొని, పెద్ద అరటికాయలు అయితే కూడా బాగానే ఉంటాయి. ఇది నా దగ్గర ఈరోజు ఇవి మా చెట్టుకు కాసిన, మా మా వంశీ వాళ్ళ చెట్టుకు కాసిన కాయలు అనమాట. వాళ్ళు వాళ్ళ ఇంట్లో కాయలు ఇచ్చారు. సో నేను ఈరోజు బజ్జీలు వేస్తున్నాను చక్కగా ఈవినింగ్ స్నాక్స్. సో ఇలా రకరకాల కోసుకోవచ్చండి. ఇలా చక్రాల్లాగా కోసి మా మమ్మీ చేస్తారు, నేను మాత్రం ఇలా కొంచెం కొంచెం పొడుగ్గా కోస్తాను. మరీ పల్సకు కోయకండి, మరీ లావు కోయకండి, మీడియం. మరీ పల్సకు కోసినా మనకు ఆ అరటికాయ టేస్ట్ తెలియదు, మరీ లావుకు కోసినా ఏదో లావు లావుగా ఉన్నట్టుగా ఉంటుంది బజ్జీ.
సో ఆ మైనంగా కట్ చేసుకొని ఇప్పుడు మరి మనం బజ్జీ వేసే లోపల ఇవి నల్లబడిపోతాయి అన్నమాట. ఆ పచ్చి అరటికాయ ఉండే లక్షణం ఏంటంటే వెంటనే ఆక్సిడైజ్ అవుతుంది. సో ఒక బౌల్లో కొంచెం వాటర్లో ఉప్పు వేసుకొని ఈ కట్ చేసుకున్న ముక్కలు ఇందులో వేసుకొని అలా పెట్టుకోవాలన్నమాట. అలాగే ఇంకో అరటికాయ కూడా కట్ చేసేసుకుంటాను. కట్ చేసుకొని చూపిస్తాను. ఓ రెండు అరటికాయల్ని చక్కగా ఇట్లా పొడుగ్గా కట్ చేసేసాను. ఇంకా పిండి కలిపేసుకుందాం. మెయిన్ మన బజ్జీ ఎలా వచ్చింది అనడానికి మెయిన్ మనం కలుపుకుంటే పిండిలోనే ఉంటుందండి. మనం ఎంత జారుగా కలిపాము, గట్టిగా కలిపాము అనే దాన్ని బట్టే ఉంటుంది. ఉప్పు ఎక్కువ వేస్తే ఉప్పు ఎక్కువగా అలా కూడా ఉంటుంది. సో అందుకోసం అని చెప్పి అదొక్కటే మెయిన్ అనమాట. సో మనకు కావాల్సినంత శనగపిండి వేసేసుకుందాం. ఒకవేళ బై సపోజ్ మీరు కలిపిన పిండి కాస్త ఎక్కువే అయిందనుకోండి, ఏం చేయాలి, ఇంకొంచెం శనగపిండి కలుపుకొని ఓ రెండు ఉల్లిపాయలు వేసేసి ఆ మిగిలిన దాంతో బజ్జీలు వేసేసి ఉల్లిపాయలు పకోడీలు వేసుకోవచ్చు. లేదు మన పిండి ఉండి అరటికాయ కూడా ఉంటే అరటికాయలు ఇంకో నాలుగు ముక్కలు కోసుకొని వేసేసుకుంటాం, అంతే, <laughs> సింపుల్. సో ఇది వాము. వాముని ఎప్పుడు కొద్దిగా ఇలా నలపాలి, ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఆ తర్వాత కొంచెం ఈ పిండికి తగ్గ ఉప్పు, ఆ తర్వాత దీనికి తగ్గ కారం, కొద్దిగా పసుపు. పచ్చగా ఉంటాయి కదా మన బజ్జీలు, చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తాయి. ఆ తర్వాత చెప్పాను కదా సోడా ఉప్పు అని చెప్పేసి అంతే వేస్తున్నాను. దీన్ని ఇప్పుడు శుభ్రంగా కలిపేసుకుందాం. ముందు వాటర్ తీసుకుంటాను. వాటర్ తీసుకున్నాను కదా, ఇప్పుడు ఇవన్నిటిని పిండికి మొత్తం కలిసేటట్టుగా కలుపుకుందాం. కలుపుకొని కొంచెం కొంచెం, ఎందుకంటే మరీ ఎక్కువ నీళ్ళు గబుక్కుని పోసారనుకోండి జారుగా అయిపోతే కష్టం. ఒకవేళ పొరపాటు అలాగ జరిగింది అనుకోండి, అప్పుడు ఏం లేదు, ఇంకొంచెం శనగపిండి వేసి కలపడమే. అరటికాయలు తక్కువగా ఉన్నాయంటే మన ఆనియన్ పకోడీనో ఆలు వేసి ఆ పిండిని మళ్ళీ బజ్జిగా వేసుకోవాలి. లేదు గట్టిగా ఉందంటే కొంచెం నీళ్ళు పోసుకోవాలి. అదే అన్నమాట రెమెడీ. ఒక స్పూను శనగపిండి ఎప్పుడు స్పేర్లో ఉంచుకోవాలండి. మొత్తంగా కలిపేసామంటే పొరపాటున ఇలాంటి జారుగా అలా అయితే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట.
సో ఇప్పుడు మనం దీన్ని బాగా లమ్స్ లేకుండా, గడ్డలు గడ్డలుగా లేకుండా, ఉండలు లేకుండా మంచిగా ఇట్లా లిక్విడ్ జారేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు చూసారా ఇంత గట్టిగా ఉంది. ఇంత గట్టిగా దానిలో మనం అరటిపండు ముంచామనుకోండి, పిండి ఎక్కువ తీసుకుంటుంది. బజ్జీ లావు లావుగా పిండి పిండిగా తినబుద్ధి కాదు. అందుకని ఇంకొంచెం వాటర్ అయితే తప్పకుండా పడుతున్నాయి అన్నమాట. సో ఇందులో ఇంత గట్టిగా ఉంది కదా, అలా ఉండకూడదు అనమాట. ఇంకొంచెం, ఎందుకంటే అంత గట్టిగా ఉంటే మన అరటి అరటికాయ ముక్కకి ఎక్కువ పిండి అంటుకుంటుంది. అప్పుడు ఏమవుతుంది, మన పిండి పిండిగా ముద్ద ముద్దగా ఉంటుంది మన అరటికాయ బజ్జీ. అలా ఉండకూడదు కాబట్టి ఇంకొంచెం పల్సగా నీళ్ళు పోసి ఈ కన్సిస్టెన్సీ చూడాలి. ఇప్పుడు కూడా కన్సిస్టెన్సీ ఎలా ఉందని, ఇంకా నీళ్ళు పడతాయా లేవా. ఇది ఓకే. మరీ పలసగున్నా మన అరటికాయ ముక్కకి అది అంటుకోదనమాట పిండి, మరీ పలసగా అయిపోతుంది. అందుకని కొద్దిగా ఈ మోయినంగా ఉంటే బాగుంటుంది. ఒక్కసారి ఇప్పుడు మీరు ఉప్పు కారాలు రుచి చూసుకోవచ్చు. తక్కువైంది అనిపిస్తే ఏం చేయాలి, తక్కువైంది అనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. ఎక్కువ మాత్రం పొరపాటున వేయకండి. ఉప్పు కొంచెం పడుతుంది అనిపిస్తుంది నాకు. ఇప్పుడు సరిపోతుంది అంతే. ఇంకెళ్ళి బజ్జీలు వేసేసుకుందాం రండి. సో ఇక పొయ్యి మీద నూనె పెట్టేసామన్నమాట. కాగిందో లేదో చెక్ చేసుకుంటా. ఇట్లా మనం ఒక్క డ్రాప్ వేసామనుకోండి, పైకి వస్తే కాగినట్టు. ఆహా, వెంటనే వచ్చింది. సో పైకి వచ్చింది కాబట్టి ఇంకా బజ్జీలు వేసేద్దాం. ఇది నీళ్ళలోంచి తీసి ఇందులో వేస్తున్నా. ఇలా వేసి రెండు వైపులా చక్కగా ముంచాలి, ముంచి తేల్చాలి. ఇలా తేల్చి ఎక్సెస్ ఇలా జారేదంతా జారనివ్వాలి. కొట్టి వేసేస్తున్నా. అలా హైలో పెట్టాలి స్టవ్.
అంతే, ఇలా వీటి తీసుకొని కొంచెం ఎక్సెస్ తీసేసి ఇలా నీళ్ళ నూనెలోకి వదిలేసుకోవాలి. అలా చూసారా మంచిగా ఎంత బాగా వేగాయో, చక్కగా ఉబ్బి. సో ఈ స్టేజ్లో ఇంకా మనం ఇలా తీసేయాలి. ఎంత బాగా వచ్చాయి కదా అరటికాయ బజ్జీలు, సూపర్. అసలు వేగుతుంటే ఆ శనగపిండి వేగిన స్మెల్ చాలా టెంప్టింగ్గా నోరూరుతుంది అసలు. ఇదిగోండి ఇలా తీసేసుకోవాలి బజ్జీలు. అయితే ఇవి వేగింది ఇలా తీసిన తర్వాత ఇందులో మనం కొద్దిగా ఉల్లిపాయల్ని సన్న సన్నగా కట్ చేసుకొని, కొద్దిగా నిమ్మకాయ పిండుకొని, ఉప్పు కారం చాట్ మసాలా పౌడర్ కలుపుకొని, కొత్తిమీర కొద్దిగా కలుపుకొని అందులో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అది ఇప్పుడు చూపిస్తాను. ఇంకో వాయి వేసేసి కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకో వాయి కూడా మంచిగా ఇది ఇది కూడా వేసేసి వేగే టైంలో అది చూపిస్తా. వేడి వేడి బజ్జీలండి, అరటికాయ బజ్జీలు సూపర్గా ఉన్నాయి కదా. దీనికి తెలుసా, ఈ ది ఈ క్వాంటిటీకి డబల్ క్వాంటిటీ చేసాం మేము. చేస్తూ చేస్తూ ఇంకా అంత మంచి మంచి స్మెల్స్ వస్తుంటే చూస్తూ కూర్చుంటావా, ఒకటి ఉప్పు కోసం, ఒకటి కారం కోసం, ఒకటి టేస్ట్ చాలా బాగుందని మొత్తం ఫినిష్ చేసాం. సో ఇన్నైతే ఉంచామన్నమాట. ఇంకా ఇందులోకి మన మసాలా రెడీ చేస్తున్నాను, ఆనియన్ మసాలా. దీనికోసం ఇట్లా సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. ఇట్లా కొంచెం నలుపుకుంటే ఏంటంటే బాగుంటాయి, ఉప్పు కారాలు పడతాయి కదా, బాగుంటాయి అనమాట. కొద్దిగా చూపిస్తున్నాను నేను. ఈ బజ్జీలు అలాగే తినేసినా కూడా సూపర్గా ఉంటాయి. ఇంక ఇదైతే స్పెషల్ ఎఫెక్ట్ అనమాట, కొంచెం స్పెషల్ టేస్ట్ ఉంటుంది. మన పచ్చి ఆనియన్స్లో ఉప్పు కారం నిమ్మకాయ రసము ఆ చాట్ ఫ్లేవర్స్ కలిస్తే ఎంత బాగుంటుంది కదా. సో అందుకోసం అనమాట అదొక స్పెషల్ టేస్ట్. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొత్తిమీర ఖచ్చితంగా వేసుకోండి. కొత్తిమీర ఫ్లేవరు ఈ బజ్జీల్లోకి చాలా బాగుంటుంది. దీనిలోకి కొద్దిగా ఉప్పు వేద్దాం. ఈ ఉల్లిపాయలకి సరిపోయినంతే సుమా, మనం నిమ్మకాయ రసం కూడా వేస్తాం కాబట్టి ఇంకొంచెం అంతే. ఆ తర్వాత కొద్దిగా కారం, ఆ తర్వాత కొద్దిగా చాట్ మసాలా పౌడర్. ఇది నేను ఈ ఎవరెస్ట్ చాట్ మసాలా వాడుతున్నాను. మీ దగ్గర ఏ చాట్ మసాలా ఉన్నా వాడచ్చు. ఒకవేళ చాట్ మసాలా లేదు అంటే కొద్దిగా కాలా నమక్, కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం పెప్పర్ పౌడరు వేసేసుకుంటే చాలండి. ఆమ్చూరు ఉన్నా వేసుకోవచ్చు. ఆమ్చూరు వేసుకుంటే కూడా బాగుంటుంది, కొద్దిగా పుల్ల పుల్లగా ఉంటుంది. ఎలాగో నిమ్మకాయ వేస్తున్నాం అనుకోండి, ఉంటే వేసుకోండి, లేకపోతే జీలకర్ర పౌడరు అవి వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఆమ్చూరు అంతే. తర్వాత నిమ్మరసం అండి, కొద్దిగా నిమ్మరసం ఇందులో కలుపుతాను. తర్వాత బజ్జీలో కూడా పైనుంచి కొంచెం అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో కొద్దిగా నిమ్మరసం ఇక్కడ కలుపుతున్నా, కొంచెం కూడా కలిపేస్తాను అంతే. వావ్, ఎంత మంచి స్మెల్ వస్తుందో. మన చాట్ మసాలా పౌడర్ ఉంది కదా, అది స్పెషల్ ఎఫెక్ట్. దాని తర్వాత పల్లీలు, పల్లీల్ని కూడా కొంచెం ఇందులో కలుపుతా. బాగుంటాయి మన పల్లీలు కూడా మధ్య మధ్యలో ఉల్లిపాయలతో తగులుతూ ఉంటాయి కదా, ఆయిల్లో ఫ్రై చేసిన పల్లీలు అనమాట. సో ఇప్పుడు మనము చాకుతో బజ్జీని మధ్యలో ఇలా ఘాటు పెట్టుకుందాం. మిరపకాయ బజ్జీని పెడతారు కదండి, సేమ్ ప్రొసీజర్. మిరపకాయ బజ్జీని మనం ఎలా కోస్తామో అలాగే ఇలా ఘాటు పెట్టేయాలి. ఇలా చూసారా మన అరటికాయ బజ్జీ ఎంత బాగా కనిపిస్తుందో. సో ఇందులో ఇవి పెట్టేద్దాం, చేతితో పెడతాం మంచిగా. ఎడ్జ్ నుంచి మొదలుపెట్టి మొత్తం పెట్టుకోవాలి ఇలా. చాలా బాగుంటుందండి టేస్ట్, స్పెషల్ టేస్ట్ కదా. నిమ్మకాయ కలిపిన ఆనియన్స్, చాట్ మసాలా పౌడర్ ఇవన్నీ కలిపాం మనం. ఈ ప్లేట్లో పెట్టేసుకుందాం మంచిగా. ఎక్కువ కావాలనుకుంటే కూడా ఎక్కువ పెట్టుకోవచ్చు. మరి కింద తినేటప్పుడు కింద పడిపోయేలాగా పెట్టుకుంటే కష్టం కొంచెం తినడం, అందుకని నేను కొంచెం లిమిటెడ్గా పెడుతున్నాను. ఇంకో ఇలా ఇలా చీర్చుకోవాలి. బయట మామూలు మిరపకాయ బజ్జీలకి ఈ ఇలా ఆనియన్స్ మసాలా పెట్టిన బజ్జీలకి డిఫరెన్స్ ఉంటుంది కదా, అంతేనండి డిఫరెన్స్. ఇలా చక్కగా ఇంత పెట్టేసేసుకుంటే తినేటప్పుడు కూడా కింద పడకుండా ఉంటాయన్నమాట. చాలా ఈజీ, పెద్ద కష్టమేం లేదు.
చూసారా మన అరటికాయ బజ్జీలు చక్కగా ఉల్లిపాయలు, మన పల్లీలు, చాట్ మసాలా పౌడరు, ఉప్పు, కారం, నిమ్మరసం, ఉల్లిపాయ ముక్కలు ఎంత బాగున్నాయో అసలు. సో నేను కొద్దిగా నిమ్మరసం అట్టి పెట్టాను అనమాట. కొంచెం పుల్ల పుల్లగా ఇంకొద్దిగా ఇలా పైనుంచి వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. పులుపు ఎవరికైతే ఇష్టమో వాళ్ళకే వేయండి సుమా, ఇష్టం లేని వాళ్ళకి వేయకండి. ఇట్లా వేయడం వల్ల ఏంటంటే ఇష్టం ఉన్నోళ్ళకే కొద్దిగా ఎక్కువ వడ్డించవచ్చు, వేయొచ్చు. ఇష్టం లేని వాళ్ళకి వేయాల్సిన పని లేదు. ఎవరికైతే అసలు ఉల్లిపాయలే తినరు అనుకున్న వాళ్ళకి వాళ్ళకి ఇవి. <laughs> ఇంట్లో రకరకాల టేస్ట్లు ఉంటాయి కదా, సో వాళ్ళ కోసం అనమాట ఇవి. సో నిమ్మరసం మొత్తం ఇలా వేసేసుకున్నాం, బాగుంటుంది. ఆ ఉప్పు కారాలు చాట్ మసాలా పౌడర్కి నిమ్మరసం బట్టి ఉంటుంది, మామూలుగా ఉండదు. ఈవినింగ్ స్నాక్స్ ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా బాగుంటుంది కదండి చక్కగా. ఇది ఉప్పు కారాలు, ఇందులో నేను వేసిన వాము అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. మనము పిండి కలిపేటప్పుడే అలా కొద్దిగా టేస్ట్ చేసాం కదా, ఉప్పు తక్కువైందని ఉప్పు కొంచెం వేసుకున్నాం, కారం సరిపోకపోతే కారం వేసుకోవచ్చు, కానీ పర్ఫెక్ట్గా అయ్యాకే బజ్జీ వేసేసుకుంటే బజ్జీ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఇదండి ఫైనల్గా. సో ఇప్పుడైతే టేస్టింగ్ టైం, మంచిగా టేస్ట్ చేస్తున్నాం. అదిరిపోయింది అంతే. ఫినిష్ చేస్తాం. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఉప్పు, కారం, చాట్ మసాలా పౌడర్, నిమ్మకాయ పిండిన మన ఉల్లిపాయలు పెట్టిన తర్వాత మన అరటికాయ బజ్జీలు మరింత రుచి రాకుండా ఎలా ఉంటాయి చెప్పండి. సో ఇంట్లో మీరు కూడా ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈవినింగ్ వేడి వేడిగా పిల్లలకి అందించండి. ఇలాంటి మంచి మంచి రుచుల కోసం మాధవి కిచెన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.